ఎంతో మంది ఉద్దండ రాజకీయాలకు జన్మనిచ్చిన నేల. సారా నిషేధం, భూ పోరాటం లాంటి సామాజిక ఉద్యమాల పురిటిగడ్డది. ముఖ్యమంత్రులుగా, అసెంబ్లీ స్పీకర్గా, గవర్నర్లు, రాష్ట్ర కేంద్ర మంత్రులు, ఉపరాష్ట్రపతి దాకా ఆ గడ్డ మీద పుట్టి ఎదిగిన ప్రదేశం. ప్రజాస్వామ్య వ్యవస్థ కొలువు తీరిన నాటి నుంచి నేటి దాకా వర్గ రాజకీయాలు ఉన్న సద్విమర్శలు చేసుకునే రాజకీయ సంస్కృతికి పుట్టినిల్లు. రాజకీయాలకు పెట్టింది పేరుగా ఉన్న ఆ జిల్లాలో కాకరేపుతున్న దిగజారుడు విమర్శలకు కారకులెవరు, కారణాలు ఏంటి తెలుసుకోవాలంటే ఆ జిల్లాలో రాజకీయ పరిణామాలను, విమర్శలను ఓసారి చూడాల్సిందే. నెల్లూరు ఒకప్పుడు రాజకీయాలకు రాజధాని, ఉద్దండులైన నేతలకు పుట్టినిల్లు. నాటి తరం నుంచి రాజకీయ రాజధాని నెల్లూరు జిల్లా నుంచి ఎంతో మంది రాష్ట్ర, కేంద్ర స్థాయిలో ఉన్నత పదవులు అధిష్ఠించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పనిచేశారు. బెజవాడ గోపాల్రెడ్డి ముఖ్యమంత్రిగా, గవర్నర్గా పనిచేశారు. జిల్లాకు చెందిన రేబాల దశరథరామిరెడ్డి అసెంబ్లీ స్పీకర్గా కూడా పనిచేశారు. దక్షిణ భారత కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య ఈ జిల్లాకు చెందినవారే. కేంద్ర మంత్రిగా, ఉపరాష్ట్రపతిగా పనిచేసిన ముప్పవరపు వెంకయ్యనాయుడు ఈ గడ్డకు చెందినవారే. వీరితో పాటు పలువురు ఏపీ, ఉమ్మడి రాష్ట్ర, కేంద్ర మంత్రులుగా కూడా పనిచేశారు. ఎంతో పేరు తెచ్చుకుని ప్రజాసేవలో తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. నాటి తరం నాయకులు ప్రజా సమస్యలపై చట్టసభల్లో గలం విప్పితే అది సంచలనమయ్యేది. పాలకులకు, ప్రతిపక్షాలకు ఓ మార్గదర్శకంగా కనిపించేది, వినిపించేది. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, ప్రజాక్షేత్రంలో ఉన్న ఒకరిపై ఒకరు ఎలాంటి వ్యక్తిగత విమర్శలకు దిగేవారు కాదు. రాజకీయాలు, పాలనాపరమైన విధానాలపై సున్నిత విమర్శలు, ఆచరణీయమైన సూచనలకు మేటిగాంచిన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు గతానికి భిన్నమైన రాజకీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. నాటితరం నేతలను స్ఫూర్తిగా తీసుకోవాల్సిన ప్రస్తుత నేతలు రాజకీయ వ్యవహార శైలిలో అదుపు తప్పుతున్నారు. విధానపరమైన అంశాలను అటకెక్కించి వ్యక్తిగత దూషణలకు తెరలేపుతున్నారు. అధికార, ప్రతిపక్ష పార్టీల నేతల మధ్య తాజాగా నెల్లూరు జిల్లాలో గత నాలుగు రోజులుగా జరుగుతున్న ఆరోపణలు ప్రత్యేక జిల్లాలో పాత, కొత్త, నేటితరం రాజకీయ విశ్లేషకులు, ఓటర్లను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. విమర్శల తీరు సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. జిల్లాలో కొత్తగా మొదలైన ఈ సంస్కృతి ఎక్కడిదాకా వెళుతోందోనని సర్వత్రా రాజకీయ విశ్లేషకులు సైతం ఆందోళనకు గురవుతున్నారు. ఇటీవల నెల్లూరు జిల్లాలో అధికార, ప్రతిపక్షాలలో రాజకీయంగా విపరీత పరిస్థితులు నెలకొన్నాయి. మొన్నటి వరకు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులుగా, రాజ్యసభ సభ్యులుగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని ఉద్దేశిస్తూ స్థానిక కోవూరు శాసనసభ్యులు ప్రసన్నకుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో వ్యక్తిగత విమర్శలు చేశారు. ఇది రాజకీయ సంచలనమైంది. మొన్నటి వరకు అధికార పక్షంలో వేమిరెడ్డి వెంట ఉండి ప్రతిపక్ష పార్టీలోకి వెళ్లిన నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ ఇప్పటికే వైసీపీ నుంచి రెబల్గా ఏడాదిన్నర క్రితం బయటకు వచ్చి ప్రస్తుత రూరల్ టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికార పక్ష నేతలను ఉద్దేశిస్తూ తీవ్ర స్థాయిలో విమర్శనాస్త్రాలు సంధించారు. వీరు సైతం వ్యక్తిగత దూషణల వరకు వెళ్లారు. దీనిపై వైసీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి, రాజ్యసభ సభ్యులు, సీనియర్ నాయకులు వేణుంబాక విజయసాయిరెడ్డి స్పందించక తప్పలేదు. ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష నాయకులు రాజకీయంగా తమ విధి విధానాలు, చేస్తున్న పనులు, చేయబోతున్న తమ మేనిఫెస్టోలోని కార్యాచరణ గురించి ఓటర్లకు వివరించాల్సిన నాయకులు ఇప్పుడు వ్యక్తిగత విమర్శలకు దిగుతుండటంతో హుందా రాజకీయాలకు నిలయంగా ఉన్న నెల్లూరులో ఇప్పుడు రాజకీయ అలజడి మొదలైంది. ఈ విమర్శల దిగజారుడు ఏ స్థాయిలో రాజకీయాలను పతనం చేస్తోందోనన్న ఆవేదన సామాన్యుల్లో సైతం వ్యక్తమవుతోంది. ఎన్నికల సమరంలో అధికారమే లక్ష్యంగా అధికార పక్ష నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్న వేళ నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేని రాజకీయ విచిత్ర పరిస్థితులను నెలకొన్నాయి. రాజకీయ నేతల మధ్య జరుగుతున్న దూషణల పర్వాన్ని పక్కన పెట్టి హుందా రాజకీయాలను కొనసాగించాలంటూ సామాన్యులు సైతం అభిప్రాయపడుతున్నారు. ప్రధాన పార్టీల నాయకులు సమన్వయం పాటించుకుంటే రాజకీయ రాజధానిగా పేరుగాంచిన నెల్లూరు రాజకీయాలకు ఆపదేనన్న భావన వ్యక్తమవుతోంది. భావితరం సైతం అసహ్యించుకునే పరిస్థితులు నెలకొంటాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రధాన పార్టీల నాయకులు రాజకీయ విమర్శల విషయంలో సమన్వయం పాటించాల్సిన అవసరం ఉందని జిల్లా వాసులు కోరుతున్నారు. అధికారం కోసం ఆరాటపడుతూ పరస్పరం చేసుకుంటున్న ఈ విమర్శలు పక్కన పెట్టకపోతే నాయకులతో పాటు రాజకీయ పార్టీలను సైతం ఓటర్లు ప్రజల్లో చులకన భావన తప్పదని, పోటీలో ఉన్న నేతలతో పాటు రాజకీయ పార్టీలు పెద్దలు దీనిని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.